Welcome to TPN news. Mansoorabad division Hayath Nagar పరిధిలోని గవర్నమెంట్ కళాశాల వెనకాల ప్రియదర్శిని కాలనీ రోడ్ నంబర్ 9లో దొంగతనం జరిగిన పి రాజు స్వాతి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్, స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి పరామర్శించి వారికి మనోధైర్యాన్ని చెప్పారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ప్రతిరోజు ఇంట్లోనే ఉంటూ ఒకరోజు తన బంధువు చనిపోయాడని అంత్యక్రియలకు వెళ్లి వచ్చేసరికి ఘటన జరగడం చాలా బాధాకరమని అన్నారు. అదేవిధంగా ఎవరైనా తమ ఊర్లకు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నారంటే మీ పక్కింటి వారికి సమాచారం ఇచ్చి కొంచెం మా ఇంటి వైపు చూస్తూ ఉండండి అని తెలియజేసి వెళ్ళండి అని సూచించారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో సీసీ కెమెరాలు అమర్చడం ఎంతో ముఖ్యమని అన్నారు. అదేవిధంగా పోలీస్ వారు నైట్ టైంలో తమ కాలనీలో పెట్రోలింగ్ నిర్వహించకపోతే స్థానిక పోలీస్ స్టేషన్లోకి వెళ్లి మా కాలనీలో పెట్రోలింగ్ నిర్వహించండని ఫిర్యాదు చేయండని అన్నారు. జరిగిన దొంగతనంలో దాదాపు 36 తులాల బంగారం మరియు 15 తులాల సిల్వర్ ఆభరణాలు దొంగిలించడం చాలా బాధాకరమంటూ పోలీసు ఉన్నత అధికారులతో మాట్లాడి తగిన చర్యలు తీసుకోవాలని, దొంగలను తొందరగా పట్టుకునే ప్రయత్నం చేసి వారి వస్తువులను అప్పగించే విధంగా చేయాలని పోలీసులు అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ సంక్షేమ సభ్యులు మధుసూదన్ రెడ్డి, లింగస్వామి, సత్తిరెడ్డి, సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులు, కొండల్ రెడ్డి, ఏ సందీప్, నాయకులు శ్రీధర్ గౌడ్, కడారి యాదగిరి, సాయి యాదవ్, పారంద సాయి తదితరులు పాల్గొన్నారు. GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్, corporator కార్యాలయం, బీజేపీ, ఎల్బీ నగర్, మన్సూరాబాద్.